దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. మీరందరూ కూడా ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఏదైనా ప్రార్థన చేసుకుని దేవాది దేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? దయచేసి తెరవండి. కీర్తనల గ్రంథము 85వ సంకీర్తన 12వ చరణమును చదువుకుందాం. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. యెహోవా ఎలాంటి వాడంటే, మన దేవుడు ఎలాంటి వాడంటే ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడు. ఏదో ఇచ్చేసే దేవుడు కాదు, ఏదో చిన్నది ఇచ్చి సరిపెట్టుకుందాం అనుకునే దేవుడు కాదు. మనకు శ్రేష్టమైనది, విలువైనది, ఉత్తమమైనది అనుగ్రహించే గొప్ప దేవుడు. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దేవుడు నాకు శ్రేష్టమైనది ఇస్తాడన్నటువంటి విషయాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. చాలా దినాలుగా మేము మందిరం కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళము. దేవా, మాకు ఒక మంచి స్థలాన్ని అనుగ్రహించండి, మంచి మందిరాన్ని అనుగ్రహించండి అని ప్రార్థన చేసేవాళ్ళము. చాలా దినాలు, చాలా సంవత్సరాలు ఎదురు చూసాం. చిన్న స్థలం అడిగాం దేవుణ్ణి. దేవుని బిడ్డలారా, ఆలస్యం అయిపోతుంది, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఇంచుమించు 7 సంవత్సరాలు గతించిపోయింది. మేము అనుకుంటూ ఉన్నాం, చిన్న స్థలమే కదా అడిగాము, ఎందుకు దేవుడు ఇవ్వట్లేదు, ఎందుకు ఆలస్యం అయిపోతుంది అని అనుకుంటున్నటువంటి సమయంలో మాకు తెలియకుండానే దేవాది దేవుడు మేము అడిగిన దానికంటే శ్రేష్టమైన ఉత్తమమైన స్థలాన్ని మందిరానికి దేవుడు అనుగ్రహించాడు. మేము అడిగింది చిన్నది, కానీ ఊహించలేనటువంటి కార్యము దేవుడు చేశాడు. పెద్ద స్థలాన్ని దేవుడు మందిరానికి అనుగ్రహించి ఆయన ఉత్తమమైన, శ్రేష్టమైన, విలువైన వాటిని అనుగ్రహించే దేవుడని తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. దేవుని స్తోత్రం. ఉత్తమమైనది, శ్రేష్టమైనది ఇచ్చేటప్పుడు ఆలస్యం అవుతుంది.
మనం కూడా ఓపిక పట్టాలి, సహనము కలిగి ఉండాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో ఖచ్చితంగా శ్రేష్టమైంది, ఉత్తమమైనది మనకు అనుగ్రహిస్తాడు. దేవుడిచ్చినటువంటి ఆ స్థలములో ఇప్పుడు మందిరము కట్టబడుచు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు గొప్పవాడండి, శ్రేష్టమైన కార్యాలు అనుగ్రహించే దేవుడు. అబ్రహాము జీవితంలో కూడా వాగ్దానం చేశారు. అందరూ అనుకుంటూ ఉన్నారు దేవుడు ఇంకెవ్వరులే, దేవుడు మర్చిపోయాడు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి అని అనుకున్నారు. కానీ ఆలస్యమైన దేవుడు శ్రేష్టమైన ఉత్తమమైన కుమారుణ్ణి, నవ్వు పుట్టించే కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. ఎంత గొప్ప దేవుడు! ఈరోజు నీ జీవితంలో కూడా నమ్ము, విశ్వసించు. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో సహనముతో కనిపెట్టు. ఖచ్చితంగా నీకు శ్రేష్టమైందే, ఉత్తమమైనటువంటి కార్యాన్ని నీకు అనుగ్రహిస్తాడు. వివాహం కోసం ఎదురు చూస్తున్నావు, ఆలస్యం అయిపోతుంది, కృంగిపోకు. ఉత్తమమైన కుటుంబాన్ని దేవాది దేవుని తీసుకుని రాబోతూ ఉన్నాడు. మంచి కుటుంబాన్ని నీకు తీసుకుని రాబోతూ ఉన్నాడు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, ఇంకా ఉద్యోగం నీకు దొరకలేదు. సహనంతో కనిపెట్టు, నీకు చాలా మంచి ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు ఊహించిన దానికంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, చింతించొద్దు. దేవుడు ఒక అద్భుతాన్ని చేయబోతూ ఉన్నాడు. నీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు దేవుడు తొలగించబోతూ ఉన్నాడు. ఈ దేవుడు ఎవరండి అంటే ఉత్తమమైన దానిని అనుగ్రహించే గొప్ప దేవుడు. కాబట్టి ఎదురు చూడండి, విశ్వసించండి, నమ్మండి, దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా మీ జీవితంలో అటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడు. దేవాది దేవుడు ప్రతి ఒక్కరికి దయచేసి దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు నాయన, స్తోత్రాలు. ఉదయకాలంలో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ఏ విషయాలు అయితే అడుగుతూ ఉన్నారో దయచేసి వారికి అనుగ్రహించండి, కృప చూపించండి, నడిపించి సహాయం చేయమని, సమాధానము దయచేయమని, ఉత్తమమైనది శ్రేష్టమైనది వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. God bless you.